మనం కూర్చొని వినడం కూడా పూజ తెలుసా మీకు? ఆయన ఎక్కడి నుంచో వచ్చి మన ఊరు వచ్చి అందరికీ వీణాగానం వినిపించాలి. వెంకటేశ్వర స్వామికి ఏం చెప్తాం? వేణుగాన ప్రియుడే, వేణుగాన ప్రియుడే ఆయన. ఆయనకి మనం గత సంవత్సరం రాజగోపాల స్వామి గుడిలో నేను జూనియర్ జేసుదాస్ గారిని తీసుకొచ్చాను. జూనియర్ జేసుదాస్ గారిని తీసుకొచ్చాను సార్. ఆయన చేత హరిహరాసులు సేమ్ జేసుదాస్ గారు పాడుతున్నారు అన్నట్టుగా అందరూ ముగ్ధమోహన్లు అయ్యారు. ఈ సంవత్సరం నేను గత 5-6 సంవత్సరాల నుంచి లంకల గన్నవరం కళ్యాణానికి రాలేదు. ఈ సంవత్సరం కంపల్సరీ ఏదో రకంగా రావాలని చెప్పి ఎక్కడ ఆగకుండా నా మొహం చూస్తే అర్థమైపోతుంది, మొత్తం ఎండంతా నా మొహంలోనే ఉంటుంది. మీరు ప్రతివాసం. ఇంకొకటి, మా నాన్నగారు గ్రామ పురోహితుడు అండి. ఈ గ్రామ పురోహితుడు మా నాన్నగారు. కాపుల ఇంట్లోకి వెళ్తే మీ నాన్నగారు మా కాపు మనిషి అంటారు. క్షత్రియుల ఇంటికి వెళ్తే మీ నాన్నగారు మా క్షత్రియుడు అంటారు. అగ్నికుల క్షత్రియుల ఇంటికి వెళ్తే మీ నాన్నగారు మా అగ్నికుల క్షత్రియులు అంటారు. హరిజనుల ఇంటికి వెళ్తే మీ నాన్నగారు మా హరిజనుడు అంటారు. ఆయన చేత మా నాన్నగారు ప్రత్యేకించి ఏ వర్గం కాదు, అందరింట్లోనూ అందరి మనిషి ఆయన. అందరూ నారాయణ గారు నాన్నగారు అనిపించేవారు ఆయన. సో ఆ కారణం చేత కార్యక్రమాలు చేయిస్తాను మీకు. మీరు వెనకాల ఉండి నడిపిస్తే చాలు. ఇలా ఉంటే కుదరదు. ఎందుకు వేళ కళ్యాణం జరుగుతుందంటే ఎన్ని పాపాలు పోతాయండి, ఎన్ని పాపాలు పోతాయి. తెల్లారు లేస్తే మనం చేసేవన్నీ పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. రక్ష ఊరు విడిచిపెట్టి వచ్చిన తర్వాత ఊరంతా నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు. మా నాన్నగారు రివర్ట్మెంట్ కోసం కష్టపడ్డారు. గన్నవరం అక్విడెక్ట్ డొక్కా సీతమ్మ గారి పేరు చూసారు, ఆయన అందరూ పిచ్చోడు అన్నారు, నవ్వారు అందరూ, పిచ్చోళ్ళు నవ్వారు అందరూ. ఈవేళ అన్ని కోట్ల రూపాయలు ప్రాజెక్టుగా పేరు రావడం అంటే ఒక ఋషి సాధించే, ఋషి ప్రవర్తన చెప్తే సామాన్యుడు ఎవడో సాధించలేడు. ఎవరిని ఒక రూపాయి అడగలేదు, ఎవరు ఒక రూపాయి సాయం చేయలేదు, ఎవరు బండి ఉన్నవాడు ఎవరు కూడా కనీసం ఆయన కూడా ఎవరు తీసుకెళ్ళలేదు. ఇది వాస్తవం కాదా? మీరే చెప్పండి, నేను చెప్పడం కాదు. ఎవరు బండి ఉన్నవాడు కూడా తీసుకెళ్ళలేదు. ఆయన కష్టపడి ఆయన నడిచి సాధించాడు. ఎంతసేపు లంకల గన్నవరం, లంకల గన్నవరం. కోవిడ్ సమయంలో మా నాన్నగారు పెట్టిన ముహూర్తం ఒక్క పెళ్లి ముహూర్తం ఆగలేదండి. For your kind information. మా నాన్నగారు చివరి శ్వాస దాకా, మా నాన్నగారు మహర్నవమి నాడు పుట్టారు, శంకర జయంతి నాడు పరమపదించారు. మా నాన్నగారు ఆఖరి రోజు శంకర వర్ధంతి అండి. రిలేషన్ మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఒక సామాన్యుడు, డబ్బు లేదు, పదవి లేదు, ఏమీ లేదు, గన్నవరం అక్విడక్ట్ పేరు సాధించాడు. డొక్కా సీతమ్మ గారు స్టాంప్ రావాలని సాధించాడు. ఇక్కడ నిర్వాసితులకి ఇల్లు పట్టాలు ఇవ్వాలని సాధించాడు. ఏముందండి, ఆయన సొంత డబ్బులతోనే తిరిగాడు, ఎవరిదో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఏమంటే ఇది వాస్తవం కాదా? నేను మా అమ్మగారికి నాన్నగారికి సేవ చేస్తున్నట్టుగా భావించి ఇక్కడ ఉన్న నా సోదర సోదరీమణులు
శమాయ మహారాజాయ నమః. యో వైదాం బ్రహ్మణా వేద అమృతేనావృతాం పురే.
తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణా why survey దేవతాః. సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతేర్వై దేవతాస్తాః సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీరంగీర్తై దేవా ఏవ దేవతా ప్రీణాతి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనా రోచమానః శోభనః శోభమానః కళ్యాణః. తతః శాంతం ప్రయచ్ఛ మే.
అర్చక స్వాములకు మా పేరు.